పొడుపుకథల ప్రపంచం తెలుగింటి పొడుపులు ఆలోచింపజేసే పిల్లలకు పెద్దలకు కొన్ని ప్రశ్నలు. తెలుగు పొడుపుకథలు అంటే మన బుద్ధిని పదును పెట్టే చిన్న చిన్న ముత్యాలు. ప్రతి పొడుపు ఒక కొత్త ఆలోచన, ప్రత్యేకంగా విద్యార్థుల కోసం రూపొందించబడింది. పరిశీలన, ఊహాశక్తి, తార్కికత పెంచే ప్రశ్నలు మరియు సులభంగా గుర్తుంచుకునే సమాధానాలు ఇందులో ఉన్నాయి. మీరు ప్రయత్నించండి, మీ పిల్లలతో పంచుకోండి, సరదాగా నేర్చుకోండి. పొడుపు కథలు. పళ్ళుంటాయి తినలేదు, దువ్వితే తప్ప పనిచేయదు, నేనెవరిని? దువ్వెన. అనగనగా ఒక రాజు, కిరీటము లేదు, కాళ్ళు చేతులు లేవు, కానీ పది మందికి ప్రాణం, నేనెవరిని? సమాధానము బియ్యం. ఒకటి కాదు, రెండు కాదు, పదిహేడు అడుగులు, మరి నేనెవరిని? సమాధానము నిచ్చెన. ఆకులేని కొమ్మ, కొమ్మలేని ఆకు, నేనెవరిని? సమాధానము పొట్లకాయ. పగలు నిద్రపోతాను, రాత్రి మేల్కొని ఉంటాను, నేనెవరిని? గుడ్లగూబ. చిన్నప్పుడు పచ్చ, పెద్దయ్యాక ఎర్ర, ముసలితనంలో నలుపు, నేనెవరిని? మిరపకాయ. తొడమీద తొండ, తొండ మీద తొండ, తొండ తొండ తొండ, నేనెవరిని? సమాధానము చింతపండు. మామిడి చెట్టుకు మామిడికాయలు లేవు, నేనెవరిని? సమాధానము మామిడి పండు. నేనెప్పుడూ ముందుకే వెళ్తాను, కానీ ఎప్పుడూ కదలలేను, నేనెవరిని? సమాధానం సమయం. నాకు కాళ్ళున్నాయి కానీ నడవలేను, నేనెవరిని? సమాధానము కుర్చీ. పైన ఒక పలక, కింద ఒక పలక, పలకల మధ్యన మెలకల పాము, నేనెవరిని? సమాధానము నాలుక. అంగడికి వెళుతుంది కానీ అడుగు తీసి అడుగు వేయదు, నేనెవరిని చెప్పుకోండి?
సమాధానము చెప్పులు. తోకలేని పిట్ట తొంభై ఆమడలు వెళుతుంది. నేనెవరు? సమాధానం ఉత్తరం. నల్లటి పొలములో తెల్లటి విత్తనాలు, చేత్తో చల్లుతారు, నోటితో ఏరుతారు. నేనెవరిని? సమాధానము పుస్తకం అనగా అక్షరాలు. చుట్టూ ముళ్ళ కంచె, మధ్యలో ఒక పండు. నేనెవరో చెప్పుకోండి. సమాధానం పనసపండు. ఇంట్లో ఉంటుంది కానీ ఇంటిని మోయలేదు. నేనెవరు? సమాధానం చీపురు. కోస్తే చనిపోతుంది కానీ రక్తం రాదు. నేనెవరు? సమాధానం ఉల్లిపాయ. Thank you.